మందారానికి పెద్ద కర్మ చేస్తూ ఉంటారు. ఒకవైపు దీపు, మరొక వైపు రాజు. అలా ఇద్దరు కూడా మందారం ఫోటోకి పెద్ద కర్మ చేస్తూ ఉంటే అలా పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక రూప మాత్రం వెనుతిరిగి రాజుని చూస్తూ ఉంటుంది. రాజు అయ్యగారు చెప్తూ ఉంటే మందారం ఫోటోకి పూజ చేస్తూ ఉంటాడు. ఇక అప్పలనాయుడు మాత్రం మనసులో చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇప్పుడు మందారం ఉంటే ఎంత బాగుండేది. అమ్మ మీరటు వైపు చూడకండి, ఎందుకంటే దీపుతో పెద్ద కర్మ చేపిస్తుంది. అడప్ట్ చేసుకుందంటే మందారాన్ని తనే చంపేసింది కాబట్టి అందుకే దీపుని చూసుకుంటుందమ్మా. ఇందులో ఆలోచించడానికి ఇంకేమీ లేదు, మీరేం ఆలోచించకండి అనే విధంగా రాజు చెప్తూ ఉంటాడు. సరేరా అయ్యా అనే విధంగా ముత్యాలు అంటూ ఉంటుంది. ఇక అలా పూజ చేస్తూ ఉంటే ఇక అందరూ కూడా మందారం ఫోటోను చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక అటుగా కాటి కాపరి వస్తాడు. ఆ కాటి కాపరిని చూసి దీపక్ షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీ ఇటువైపుకు నడుచుకుంటూ వస్తున్నాడేంటి? ఏమోరా, భోజనం కోసం డబ్బులు ఏమైనా అడగడం కోసమో వస్తున్నాడేమో, వాళ్ళు వచ్చేది దేనికుంటుంది దానికే కదా అని అంటూ ఉంటే, ఏ ఆగాగు, ఎటుపోతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు? డబ్బులు భోజనం అంటే ఇప్పుడు కాదు, అక్కడ పూజ జరుగుతుంది. లేదు బాబు, నేను దానికోసం రాలేదు, ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటి ముఖ్యమైన విషయమా, ఏంటది అనే విధంగా దీపక్ అంటూ ఉంటే, తనకి పెద్ద కర్మ చేయడానికి వీల్లేదు, తను బ్రతికే ఉంది బాబు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏం చెప్తున్నావు నువ్వు? అవును బాబు, నేనే తనని కాపాడాను. తనని నువ్వు కాపాడమేంటి? తను చనిపోయింది కదా ఆల్రెడీ, నువ్వు తనని ఎలా కాపాడతావు? నిజం బాబు, నేను చెప్తుంది నిజమే, నేనే తనని కాపాడాను. ఆ రోజు మందారాన్ని పొడిచి చంపేశాను కదా, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే ఇక మనల్ని మందారాన్ని చూపిస్తూ ఉంటారు. మందారం బ్రతికే ఉంటుంది, అందుకే బాబు ఆపడానికి వెళ్తున్నాను. ముందుండు మేము చెప్తాము, కానీ అసలు తను ఎలా బ్రతికింది అంటే బాబు, అది ఆ రోజు ఒక బాబు వచ్చి చనిపోయిందనుకుని ఆ అమ్మాయికి నిప్పుని అంటించేశాడు బాబు. ఆ తరువాత ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంటే నేనే అన్ని చోట్ల నిప్పును పెట్టాను. ఇక అదే సమయానికి తనలో చలనం చూశాను బాబు. వెంటనే ఆ మంటను ఆర్పి ఆ అమ్మాయిని క్రిందికి దింపాను. లే అని కళ్ళు తెరవమని అరిచాను. తనలో ఎలాంటి మార్పు లేదు, కానీ కాస్త చలనం మాత్రం ఉంది. అతను ఎవరో ఒకరు బాబు వచ్చి మందారం అని పరిగెత్తుకుంటూ వచ్చాడు. తను నాకు తెలుసు, నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను, మీరు కంగారు పడకండి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయారు. కానీ వాళ్లకు సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు, ఆయన ఒక్కడే ఉన్నారు. ఆయన ఎవరూ కూడా నాకు తెలియదు. ఇక వెంటనే మందారాన్ని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. సరే నేను చెప్తాను, కానీ ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, ఎందుకంటే ఇప్పుడు ఈ విషయం తెలిస్తే అందరూ చాలా కంగారు పడిపోతారు. అందుకే నేను వీలు చూసుకొని చెప్తాను. అవును, మీరేమవుతారు ఆ అమ్మగారికి? నేను వాళ్ళ అత్తయ్యను, నేను తన భర్తని. అవునా, చెప్పాల్సిన వాళ్ళకే చెప్పాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక బాబు పిండ దర్పణం చేయాలి పదండి అని అంటూ ఒకవైపు రాజుని తీసుకెళ్తారు, మరోవైపు దీపుని కూడా తీసుకెళ్తారు. నెమ్మదిగా దీపు అని రూప అంటూ ఉంటుంది. ఇక వెంటనే పిండ దర్పణం చేస్తారు. అందరు కూడా చేతులు దండం పెట్టుకొని మొక్కుకుంటూ ఉంటారు. ఏంటక్క అలా చూస్తున్నావేంటి? మందారానికి ఆత్మ శాంతించాలి తమ్ముడు, అలా ఏమైనా పూజలు చేస్తే ఆత్మ శాంతిస్తుంది కదా అని ఆ కాటి కాపరిని అడిగాను తమ్ముడు. పూజారిని అడిగితే సరిపోతుందక్క అని సూర్యప్రతాప్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు పిండ దర్పణం చేసి వస్తూ ఉంటారు. నెమ్మదిగా దీపో అని అంటూ వెంటనే చెయ్యి పట్టి దీపుని తీసుకుని వస్తుంది. రాజు, నేనంటే నీకు ఇంకా ఇష్టం ఉందని నాకు అనిపిస్తుంది రాజు, ఎందుకంటే నువ్వు ఎప్పటికీ ఎన్నటికీ నా సేవకుడిగా ఉంటావని నాకు నువ్వు మాట ఇచ్చావు. కాబట్టి ఇప్పుడు నిన్ను మళ్ళీ నీ చెయ్యిని నేను పట్టుకోబోతున్నాను రాజు, చూస్తూ ఉండు అనే విధంగా అంటూ వెంటనే అలా రాజు వస్తూ ఉంటే కావాలని అమ్మా అని అంటూ క్రింద పడిపోతూ ఉంటే రాజు వచ్చి గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు వెంటనే ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. Thanks రాజు అని రూప అనగానే, నువ్వే కాదు ఇక్కడ ఎవరున్నా సరే నేను అలాగే చేసేవాడిని అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, నువ్వు అలా మాట్లాడుతున్నావు కానీ ఇంకా నా మీద నీకు ప్రేమ ఉందని నాకు అర్థమవుతుంది. ఈరోజు నువ్వు నన్ను పట్టుకున్నావు, ఇంకో రోజు నిజంగా ప్రేమ ఉందని చెప్తావు రాజు. ఆ రోజు కూడా వస్తుందని, ఆ రోజు కోసం నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తాను రాజు. నీకోసం నేను ఎన్ని రోజులైనా ఎదురు చూడడానికి సిద్ధంగా ఉన్నాను. ఈరోజు నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, నా మీద ప్రేమ ఇంకా ఉందని.
అలాగే గెలుచుకుంటాను రాజు అని రూప మనసులో అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం వెంటనే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే, ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నారు నాన్న? ఈరోజు స్కూల్కి మా ఫ్రెండ్ రాలేదు నాన్న, చాలా బోరింగ్గా అనిపించింది. అవునా? నీకు నువ్వుగా ఉండాలి, ఒకరి గురించి ఒకరి మీద ఎప్పుడూ డిపెండ్ అయ్యి ఉండకూడదు. అవును నాన్న, కానీ ఇలా అంటే నీకు కోపం వస్తుందని అనట్లేదు నాన్న. ఎందుకు నాన్న అమ్మ అన్న ప్రస్తావన తీస్తే ఎందుకు తిడతావు? అమ్మ చెడ్డదా నాన్న? అమ్మ మంచిది కాదా? నేను చెప్పానా అలా? ఎంత చెడ్డదైనా కన్న తల్లి కన్న తల్లే కదా నాన్న, కాబట్టి నువ్వెప్పుడూ అలా ఆలోచించకు. ఇక మరోవైపు దీపు మాత్రం రూపతో, అమ్మ ఆ రోజు ఇండియాకు వచ్చినప్పుడు కథలు చెప్పావు, మళ్ళీ ఇప్పటి వరకు చెప్పలేదు, ఏదైనా ఒక మంచి కథ చెప్పమ్మా.
ఎగ్జామ్స్లో 100.
చెప్తాను దీపు, మా అమ్మ ఫోటోకి అలా చేస్తుంటే చాలా బాధ అనిపించింది. మీ అమ్మను కూడా తలుచుకున్నావా అమ్మ? ఇద్దరు గుర్తుకొచ్చారు దీపు, ఈరోజు బాగా గుర్తుకొచ్చారు అని విధంగా అంటూ ఉంటుంది రూప. చెప్పున అమ్మ కథ. యువరానికి మాట ఇస్తే యువరాజు ఎప్పుడూ ఆ మాటకి కట్టుబడి ఉంటాడంట. అవునా అమ్మా? అవును, ఖచ్చితంగా ఉండాల్సిందే నాన్న, ఒక మంచి కథ చెప్పండి నాన్న అని.